హలో అండి, నేను మహాలక్ష్మిని. కూర అరటికాయ కూర ఎప్పుడు వండినా ముద్దగా ఉంటుంది అనుకుంటారు కదా, అలా కాకుండా నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పప్పులో కానీ పప్పుచారులో అయినా తినడానికి పొడి పొడిగా ఉంటుందండి. ఇది మనం బోజనల్లో వడ్డించే కూరలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసేయండి. ముందుగా కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకున్నాక కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ అంతా మసాలా మొత్తం ఉల్లిపాయ పేస్ట్కి పట్టేటట్టు, అదే ఉల్లిపాయ పచ్చిమిర్చికి పట్టేటట్టు వేపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకొని మంట మిడిల్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించండి. అరటికాయ తొందరగా ఉడికిపోతుంది. తర్వాత అరటికాయ మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని సరిపడా కారం వేసుకొని ఇంకొక పది నిమిషాలు సన్నని ఫ్లేమ్ మీదే ఉడికించండి. లాస్ట్న శనగపిండి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. శనగపిండి వేసిన తర్వాత చక్కగా అరటికాయ ముక్కలకి పట్టేంత విధంగా తిప్పుకుంటూ అడుగు అంటుకోనీయకుండా తిప్పుకుంటూ ఉంటే పొడి పొడిగా కూర అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర మసాలా వేసుకుంటే కనుక గుమగుమలాడిపోయే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఉట్టు కూర కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది కూర. మీరు కనుక ఒక్కసారి ట్రై చేశారంటే నిజమే అనుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.